అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల శీర్షికకు నేడు మనకు దొరికిన ఆణిముత్యం మంచి మనసులు. మంచి మనసులు అందులోని పాట నన్ను వదిలి నీవు పోలేవులే అది నిజములే అనే పాట. ఆ పాటకు సాహిత్య సంగీత విశ్లేషణ నాకున్న పరిధిలో చేయడానికి ప్రయత్నిస్తాను. ఏమైనా సూచనలు ఉంటే కామెంట్ చేయండి, సరిదిద్దుకుంటాను. ఇక ఈ వీడియో పూర్తిగా చూడండి, ముఖ్యమైన అంశాలన్నీ చివరిలోనే ఉన్నాయి. ఇక మంచి మనసుల కథ గురించి, సినిమా గురించి చూస్తే పంతొమ్మిది వందల అరవై రెండు స్వర్ణయుగంలో విడుదలైన మహోన్నత విలువలు కలిగిన చక్కని కుటుంబ కథ, సందేశాత్మక చిత్రం ఇది. సంగీతపరంగా సూపర్ హిట్ అయిన చిత్రం. ఒక అన్న మంచి మనసుతో మానవతా విలువలతో తమ్ముడిని ప్రాణప్రదంగా చూసుకుంటూ తను కొవ్వొత్తిలా కరిగిపోతూ తమ్ముడు జీవితంలో వెలుగు చూడాలని ఆరాటపడుతూ చివరకు తన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా జబ్బు బారిన పడతాడనమాట. అయితే ఆ అన్న కూతురు కోసం తన ప్రేమను త్యాగం చేసిన పవిత్రమూర్తి తమ్ముడు. ప్రధానంగా అంటే వీరిద్దరి మధ్య ప్రధానంగా జరిగేటటువంటి అదే ఈ సినిమా కథ. అనేక ట్విస్టులతో పాటు రాగద్వేషాలు, పరస్పర త్యాగాలుతో నడిచింది ఈ చిత్రం, రూపొందించబడింది. ఈ సినిమాకు ఆడియన్స్ బాగా కనెక్ట్ అయ్యారు ఆ రోజుల్లో. అందుకే ఈ సినిమా తెలుగు పరిశ్రమలో విజయ విహారం చేసింది. నన్ను వదిలి నీవు పోలేవులే అనే పాట సూపర్ డూపర్ హిట్ అయిందనమాట. ఈ పాట అసలు ఈ చాలా అద్భుతమైన పాట ఇది. ఆ రోజుల్లో చాలా ఎక్కువగా అందరి నోట నానింది ఇది. ఈ పాట రాసిన వారు మనసు కవి, మన సుకవి ఆత్రేయ గారు రాశారు. మనసుపై ఎంతో రీసెర్చ్ చేసి ఆయన పాటలు రాస్తారు. అందుకే ఆయన్ని మనసు కవి అన్నారు. ఆయన పాట రాయడానికి చాలా సమయం తీసుకుంటారు. పాట ఇవ్వడానికి ప్రొడ్యూసర్లను ఏడిపిస్తారు, రాసిచ్చిన తర్వాత ప్రేక్షకులను ఏడిపిస్తారు. ఈ పాట పాడిన వారు అంటే ఈ పాటకు స్క్రీన్ మీద అభినయించిన వారు నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు, మహానటి సావిత్రి ఈ పాటకు అభినయించారు. నాగేశ్వరరావు గారి గురించి చెప్పేదేముంది, లెజెండ్, అద్భుతమైనటువంటి ఆయన సీతారామ జననం నుంచి సీతారామయ్య గారి మనవరాల వరకు ఆయన ప్రస్థానంలో ఎన్నో ఎత్తుపల్లాలు, ఎన్నో అద్భుతమైనటువంటి విభిన్న పాత్రలు ఆయన చేశారు. ఆయన గురించి మనం కొత్తగా చెప్పుకునేది ఏం లేదు. ఇక అందాల అంటే అందాల ద్వారా కాదు, కళ్ళతో కళ్ళలోనే భావాలు చూపించగలిగినటువంటి మహానటి సావిత్రి ఈ పాట కూడా అభినయించారు. ఆ రోజుల్లో ఈ జంట తిరుగులేని జంటగా ప్రేక్షకులు ఆదరించేవారు. ఈ జంటకు ఉన్న క్రేజ్కు ఖరీదు కట్టే షరాబు లేడోయ్ అని మనం చెప్పుకోవచ్చు. ఈ జంటను స్క్రీన్ మీద చూస్తుంటే ప్రేక్షకులు మధురానుభూతుల్లో తేలిపోయేవారు అనమాట.
ఇక మధురమైన ఈ యుగల గీతాన్ని గానం చేసిన వారు ఘంటసాల ఘంటసాల వారు. అంటే ఆ ఘంటసాల వారు మధురగా మధురమైనటువంటి కంఠం గురించి అందరికీ తెలిసిందే. గానకోకిల సు సుశీలమ్మ గారు సుశీలమ్మ గారు శ్రవణానందకరంగా ఈ ఆలపించారు ఈ పాటను. మనసుకు హాయిగొలిపే ప్రేక్షకులకు పండు వెన్నెల్లో విహరింపజేశారు వీరిద్దరూ కూడా ఈ పాటలు. చాలా అద్భుతమైనటువంటి అంటే వారి ఘంటసాల వారు, సుశీలమ్మ గారు వారి గళంలో పలకినటువంటి రాగం లేదు. ఎక్కడికైనా ఆరోహణలు అవరోహణలు ఎక్కడైనా సరే చాలా అద్భుతంగా పలికిస్తారు. రాగరంజితమైనటువంటి వారి గొంతుకుల్లోంచి ఈ పాట అద్భుతంగా వచ్చింది. ఇక సంగీతం విషయానికి వస్తే కేవి మహాదేవన్ గారు ఈ పాటకు మనసుకు తనువుకు ఉత్తేజాన్ని కలిగించే విధంగా కంపోజ్ చేశారు. మహాదేవన్ ఈ చిత్రంలో మరో మంచి పాట, చిరస్థాయిగా నిలిచిపోయే పాట కూడా ఆయన కంపోజ్ చేశారు. మామ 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 ఏమే ఏమే భామ అని. ఆ పాటతో ఆ పాటకు చాలా అద్భుతమైన ఫాస్ట్ బీట్, చాలా అద్భుతంగా ఉంది ఆ ఫాస్ట్ బీటు, అందులో అది కంపోజ్ చేశారు. అలాగే పాటను ఎంతో అంటే ఆ రోజుల్లోనే ఈ మామ మామ అనే పాట గురించి ఆయన్ని అందరూ చిత్రసీమలో మామ మామ అని పిలిచేవారు. అంత ఆ రకంగా ఆయనది అక్కడ కనెక్ట్ అయిపోయారు మన తెలుగు తెలుగు ప్రజలకి, తెలుగు ప్రేక్షకులకి కూడా. అయితే చిత్ర పరిశ్రమలో అందరి చేత మామ మామ అని పెంచుకు ఆప్యాయంగా పిలిపించుకునే ఆయన చాలా అద్భుతమైనటువంటి పాటలు ఎన్నో చేశారు. అలాగే మూగ మనసులో మొత్తం పాటలన్నీ ఆయనే చేశారు. ఈ పాటకు ఆయన ఎన్నుకున్న రాగం హరికాంబోజ రాగం. హరికాంబోజ రాగం హరికాంబోజ రాగంలో కంపోజ్ చేశారు. ఇద్దరు ప్రేమికుల్ని దగ్గరకు చేర్చారు చివరిలో. చాలా అద్భుతంగా ఈ పాటను ఆయన కంపోజ్ చేశారు. ఈ ఈ ఈ వీడియో నేను అంటే ఇంతకుముందు చాలా వీడియోలు చేశాను, చేస్తూనే ఉన్నాను. అందరూ ఆదరిస్తున్నారు. అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈ నా వీడియోను చివరి వరకు చూసినందుకు కృతజ్ఞతలు. నా వీడియోను చూసి నాకు ప్రోత్సాహాన్ని ఇస్తే చాలా మంచి మంచి పాటలు ఉన్నాయి, ఎన్నో పాటలు, వందల కొలది పాటలు ఉన్నాయి. అన్నీ కూడా నేను ఇలాగే రాగాలతో సహా, సంగీత రాగాలతో సహా చేయగలను. అంచేత నాకు ప్రోత్సాహాన్ని ఇవ్వండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ సెలవు, నమస్కారం.